నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. సీఎం, డిప్యూటీ సీఎం వల్లే కాదు, క్షేత్రస్థాయిలో పనిచేసే వాళ్ళ వల్ల కూడా ప్రభుత్వ పనితీరును ప్రజలు అంచనా వేస్తారని అన్నారు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. సచివాలయం వేదికగా జరిగిన కలెక్టర్ల కాన్ఫరెన్స్ లో ఆయన మాట్లాడారు. ఇక ప్రతి మూడు నెలలకి ఒకసారి కలెక్టర్ల కాన్ఫరెన్స్ నిర్వహిస్తామని తెలియజేశారు. AP బ్రాండ్ దెబ్బతీసే విధంగా గత పాలకులు వ్యవహరించారు. ఐఏఎస్ అధికారులు మనోధైర్యాన్ని గత ప్రభుత్వం దెబ్బతీసే విధంగా వ్యవహరించిందని మండిపడ్డారు. ఆంధ్ర ఆఫీసర్లంటే గతంలో జాతీయ స్థాయిలో కీలక పదవుల్లోకి వెళ్లారు. ఏపీలో పనిచేసిన వాళ్ళు ఆర్బీఐ గవర్నర్లు అయ్యారు. కానీ గత పాలన వలన AP బ్రాండ్ దెబ్బతింది. AP ఆఫీసర్లంటే అంటరాని వాళ్ళుగా చూస్తున్నట్లు తెలిపారు. AP అధికారులంటే ఏం చేయలేరు, చేతకాని వాళ్ళు అన్నట్లు ఢిల్లీలో అభిప్రాయం ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. గత ప్రభుత్వంలో ఇసుక అక్రమాలపై సిఐడి విచారణ ఆదేశిస్తున్నట్లు సీఎం చంద్రబాబు ప్రకటించారు. వెలగపూడి సచివాలయంలో నిర్వహించిన జిల్లా కలెక్టర్ల సదస్సులో ముఖ్యమంత్రి మాట్లాడారు. ఉచిత ఇసుక విధానం, తాగునీటి విషయాల్లో కలెక్టర్లకు సీఎం చంద్రబాబు దిశానిర్దేశం చేశారు. ఇసుక అక్రమాలను చూస్తూ ఊరుకున్న కలెక్టర్లను కాల్ బ్యాక్ చేస్తామని తెలియజేశారు. ఇసుక రవాణా ఛార్జీల్లో సమస్యలు వస్తున్నాయని, ఇసుక వలన ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చేలా వ్యవహరించొద్దని తెలియజేశారు. ప్రకృతి అందించిన ఇసుకను ఇష్టం వచ్చినట్లు తవ్వేయడం దుర్మార్గమని చంద్రబాబు మండిపడ్డారు.
రెండోది ఏంటంటే కన్జ్యూమర్ అనేవాడు అవసరమైంది ఇక్కడ మన దగ్గరకు వచ్చి సచివాలయంలో బుక్ చేసుకుంటారు. Designate one person సచివాలయంలో బుక్ చేసుకుంటే డబ్బులు కూడా కడతారు. ఎంత డబ్బులు కట్టాలో ట్రాన్స్పోర్టేషన్ కూడా చార్ట్ ఉంటుంది, కంప్యూటర్ తయారు చేస్తున్నాం, అందులో క్లియర్ గా ఉంటుంది ఎన్ని కిలోమీటర్లు ఎంత అని. దాని ప్రకారం క్లియర్ గా రీచ్ అయ్యే ముందుకు వాళ్ళ ఇంటికి పోవడానికి ఏ పాయింట్కి పోవాలనో బుక్ చేసుకుంటే నేరుగా అక్కడికి వెళ్తుంది. ముందే డబ్బులు కడతాడు, తర్వాత ఆయన రీచ్ అయిందని చెప్తేనే మనం డబ్బులు రిలీజ్ చేస్తాం. Number two, all lorries Uberization. Principle is very clear. ఈరోజు మీరు చూస్తున్నారు, ఇక్కడ ఆటోలు ఉన్నాయి, రైల్వే స్టేషన్ లో ట్రైన్ వచ్చింది, వరుసగా ఆటోలు వస్తూ ఉంటాయి, ట్యాక్సీలు వస్తాయి. ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్, ఎక్కడ పోవాలో అకార్డింగ్ టు డిస్టెన్స్ రేట్లని డిసైడ్ అయిపోతాయి, పే చేస్తారు, వెళ్ళిపోతున్నారు. Same I want to bring those who are interested lorries, I'm requesting them. Harassment లేకుండా విన్ విన్ సిచ్యువేషన్ ఉండాలి. మీరు ప్రభుత్వానికి చెడ్డ పేరు తేవద్దండి, మమ్మల్ని ఇబ్బందులో పెట్టి మీరు ఇబ్బందుల్లో పడద్దండి.
మీరు ఊబరైజేషన్ చేసుకోండి, పేర్లను రిజిస్టర్ చేసుకోండి, then మనం మెసేజ్ పెడతాం. హాఫ్ అన్ అవర్ ముందు రమ్మంటాం, నేరుగా వస్తారు, శాండ్ ఉంది, నేరుగా లోడ్ చేస్తాం, ఎక్కడ పోవాలో చెప్తాం, వెళ్తారు. వాళ్ళు కూడా ముందే అవన్నీ కూడా ఆప్షన్స్ అన్ని బుక్ చేసుకుందాం. వాళ్ళకు పలానా దగ్గర నేను పోనంటే ఆయన చాయిస్, పోయే వాళ్ళకి మనం ఇస్తాం. ఏది కూడా స్టాండర్డైజేషన్ చేస్తాం, రేట్లన్నీ స్టాండర్డైజేషన్ ప్రకారం ఎవరైతే వెళ్ళి ఉంటారో అవన్నీ ట్రాన్స్పరెంట్ గా పెట్టేస్తాం. ఇవన్నీ బుక్ చేసిన తర్వాత ఒకటి ఊబరైజేషన్ ఆఫ్ ట్రాన్స్పోర్ట్, అవసరమైతే ఆ వ్యక్తి రావాలంటే పలానా రోజు మీకు దొరుకుతుందంటే వచ్చి ఆయన వెహికల్ అయినా పోవచ్చు, లేకపోతే లారీలో కూర్చొని ఇంటికి తీసుకుపోవచ్చు. We don't have any objection, check చేసుకోమనండి. ఎక్కడైతే బిగినింగ్ పాయింట్ ఉందో ఒక లారీ తీసుకున్నాడు టెన్ టన్స్ నేను వస్తానంటాడు అని బస్ లారీలోకి వెళ్ళిపోతాడు, లేదంటే ఆయన ఓన్ వెహికల్ ఉంటే వెళ్తాడు. బట్ ఎట్టి పరిస్థితుల్లో దీన్ని మాత్రం ఈ three component excavation number one, booking at సచివాలయం నెంబర్ టూ, నెంబర్ త్రీ ఏదైతే లారీస్ ఊబరైజేషన్, ఈ మూడు కంప్యూటరైజ్ చేస్తాం. Will keep before you, you have to act very firmly, nobody should touch. ఇది ఏదైతే పేదవాళ్ళకు ఉపయోగ ఉపయోగపడి మనం ఇప్పుడు రోటీ కపడా మకాన్ అంటాం, ఆహారం దుస్తులు ఇల్లు, ఇది ఇంటికి కావాల్సిన ఇసుక. అదే కాకుండా it is the right of the common man. Nature లో వచ్చిన ఇసుకని కొంతమంది ఇష్టానుసారంగా చేయడం చాలా దుర్మార్గం.
రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని మాజీ మంత్రి పేర్ని నాని మండిపడ్డారు. బీహార్ లాంటి రాష్ట్రాల్లో ఉండే సంస్కృతి ఏపీకి తెచ్చారని తీవ్రంగా విమర్శించారు. రోజు రోజుకి రాష్ట్రంలో ప్రేరేపిత హింస రెట్టింపు అవుతుందని ఆరోపించారు. కళ్ల ముందు దాడులు జరుగుతున్నా పోలీసులు పట్టించుకోవటం లేదని తెలియజేశారు. సుబ్బరాయుడు హత్య జరిగిన తర్వాత పోలీసులు వచ్చారని ఆగ్రహం వ్యక్తం చేశారు. జగ్గయ్యపేటలో శ్రీనివాస్ అనే వైసీపీ కార్యకర్తను ప్రాణం పోయేలా కొట్టి పడేశారని చెప్పారు. రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ఓ పాత డీజీపీ, పాత ఐజీ అమలు చేస్తున్నారని ఆయన ఆరోపణ చేశారు. పవన్ కళ్యాణ్, చంద్రబాబు వీటికి సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు.
చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే మోడీ గారు ముగ్గురు నాయకత్వంలో ఏర్పాటైనటువంటి ఈ కూటమి ప్రభుత్వం శాంతి భద్రతలను కాపాడేటువంటి పోలీసు విధి నిర్వహణలకి కొత్త పోకడలో నడిపిస్తున్న పరిస్థితులను మనం చూస్తున్నాం. గతంలో మున్నెన్నడూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఏ రోజు కూడా చూడనటువంటి పోలీసు విధి నిర్వహణలో కొత్త పోకడల్ని ఇవాళ ఈ కూటమి ప్రభుత్వంలో వీళ్ళ ముగ్గురు కలిసి నడిపిస్తున్న పరిస్థితులు మనం చూస్తున్నాం. పాత రోజుల్లో బీహార్ రాష్ట్రంలో, ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో అక్కడ ఇటువంటి ప్రభుత్వ ప్రేరే ప్రేరేపిత హింసను మనం చూస్తున్న పరిస్థితులు మనకి ఈ రెడ్ బుక్ నియంత్రణలో పోలీసులు కూడా కూటమి రౌడీలతో అగౌరవం పొందటం, Telugu Desam party, Janasena party, Bharatiya Janata party ఈ ముగ్గురు పార్టీ కార్యకర్తల యొక్క లేదా నాయకుల యొక్క వారి చేత పోలీసు వ్యవస్థ, పోలీసు యూనిఫామ్, కాకి యూనిఫామ్ అంతా కూడా అగౌరవం పొందటం, వైసీపీ సానుభూతి పరులు లేదా వైసీపీ కార్యకర్తలు లేదా వైసీపీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని వాళ్ళ మీద జరిగేటువంటి కూటమి ప్రభుత్వ ప్రేరేపిత హింసని హింసకి సాక్షులుగా నిలబడటం, పోలీసులందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్ మనుషుల పట్ల, జగన్ జెండా మోసేటువంటి మనుషుల మీద దాడులు కానీ, హింస కానీ, లేదా వాళ్ళ ఆస్తుల ధ్వంసం కానీ, లేదా హత్యలు కానీ జరుగుతుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పోలీసులు సాక్షులుగా మిగలటం. కొన్ని సాక్షులుగా అంటే పోనీ నిజంగా ఎఫ్ఐఆర్లో సాక్షులుగా వస్తున్నారంటే అసలు మేము లేమని చెప్పని ఎఫ్ఐఆర్ రాస్తున్నారు. పోలీసు పోలీసు సమక్షంలో అక్కడ హింస జరుగుతున్నా కూడా ఎఫ్ఐఆర్లో ఎక్కడా కూడా పోలీసు మా ముందే జరిగింది, మేము చూశాము, సుమ్మటోక రాయాలి కదా. కానీ దురదృష్టం, రెడ్ బుక్ రాజ్యాంగం, రెడ్ బుక్ ప్రేరేపిత లా అండ్ ఆర్డర్ ఇది. పోలీసులు ఎక్కడా కూడా వాళ్ళు సాక్ష్యం చెప్పరు, వాళ్ళ ముందే మర్డర్లు జరుగుతూ ఉంటాయి. వాళ్ళు ఎక్కడా కూడా స్టేట్మెంట్లో కానీ ఎఫ్ఐఆర్లో కానీ పలానా ఆయన పోలీస్ ఆయన ఉన్నాడు, పలానా ఎస్ఐ ఉన్నాడు, పలానా సిఐ ఉన్నాడు, పలానా ఏసీపీ ఉన్నాడు, లేదా పలానా కానిస్టేబుల్ ఉన్నాడు, హెడ్ కానిస్టేబుల్ ఉన్నారని కూడా ఎక్కడ ఎఫ్ఐఆర్లో మెన్షన్ చేయరు. కానీ వాళ్ళు దగ్గరుండి అచేతనులై అలా చూస్తూ, అవసరమైతే వాళ్ళతో తిట్లు తింటూ, వాళ్ళతో తన్నులు తింటూ, అరే నిన్ను వీఆర్కి వెళ్తావా, వీఆర్కి పంపిస్తావరా నిన్ను, సిఐని ఎస్ఐని డిఎస్పీని కూడా ఏరా ఒరే నిన్ను వీఆర్కి పంపిస్తావరా అని తిడుతున్నా మాట్లాడరు, కాలర్ పట్టుకున్నా మాట్లాడరు.
ఏలూరు నగరంలో ఉన్న సర్వజన ఆసుపత్రికి త్వరలో మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రిగా మార్పు చేసేందుకు తన వంతు కృషి చేస్తానని ఏలూరు శాసనసభ్యులు బడేటి చంటి స్పష్టం చేశారు. ఈ సందర్భంగా పలువురు రోగులు కార్డియాలజీకి సంబంధించిన పరీక్షలు ఉచితంగా నిర్వహించి అవసరమైన వారికి విజయవాడలో ఆపరేషన్ నిర్వహించేందుకు సన్నాహాలు చేశారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు బడేటి చంటి మాట్లాడారు. ఎన్నికల ముందు తాను చెప్పిన విధంగా ప్రభుత్వ ఆసుపత్రిని మెరుగుపరిచేందుకు తన వంతుగా కృషి చేస్తున్నట్లు తెలియజేశారు. పీవీఆర్ మల్టీ స్పెషాలిటీ యాజమాన్య వైద్యులు మాట్లాడుతూ శాసనసభ్యులు వారు చెప్పినట్లుగా తాము ఏలూరు ఆసుపత్రిలో వారంలో మూడు రోజులు అనగా సోమ, బుధ, శుక్రవారం కార్డియాలజీకి సంబంధించిన పరీక్ష నిర్వహించి సేవలు అందిస్తామని తెలిపారు.
ఉండాలి అన్న ఉద్దేశంతో ఎలక్షన్ ముందు నుంచి కూడా ఏలూరు ప్రభుత్వ ఆసుపత్రికి చుట్టుపక్కల నుంచి కూడా అనేక మంది పేషెంట్లు వస్తారు. దీన్ని మల్టీ హాస్పిటల్ లెవెల్ కి తీసుకెళ్లాలని చెప్పి ప్రజలందరినీ కూడా నేను అందరి దగ్గరికి వెళ్ళినప్పుడు చెప్పడం జరిగింది. అదే విధంగా దీని మీద అయిన కాడి నుంచి కూడా ఎక్కువ కాన్సన్ట్రేషన్ హాస్పిటల్ మీద పెట్టాం. ఏడు నియోజకవర్గాల నుంచి కూడా ప్రజలు వస్తుంటారు. వాళ్ళు కూడా ఎవరైతే అక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు మాకు ఫోన్ చేసి చెప్తుంటారు పలానా పేషెంట్ ఉన్నారు అక్కడ అని చెప్పి. అందుకే దానికి సంబంధించి మేము కూడా ఒక ఎవరో ఒకళ్ళు ఇక్కడ కూడా ఉండాలి ఇంటెన్షన్ తో మేము పని చేయాలనే ఉద్దేశంతో మరి మంచి హార్డ్ వర్క్ చేసే రాజేష్ ని ఇక్కడ అందరికీ కూడా అనుసంధానపరిచి ఇక్కడ పెట్టడం జరిగింది. ఏది వచ్చినా సరే అది చూసుకునే విధంగా ఏది హెల్ప్ వచ్చినా కూడా చెప్పాలనే ఉద్దేశంతో. ఎందుకంటే నా నెంబర్ అందరికీ ఇవ్వడం వల్ల మీ హాస్పిటల్కి వచ్చే ఒక్కరోజు స్కానింగ్ జరగట్లేదు అంటే నలుగురు ఆరు వాళ్ళు నా నెంబర్కి డైరెక్ట్ గా ఫోన్ చేశారు, ఇక్కడ స్కానింగ్ జరగట్లేదండి. ఒక అమ్మాయికి ఇమీడియట్ గా కావాలంటే ఆ రోజున బయటికి తీసుకెళ్లి స్కానింగ్ చేసి పంపించాను. ఎందుకంటే ఆ రోజున చిన్న ప్రాబ్లం జరిగింది. ప్రభుత్వం నుంచి ఏ విధంగా అయినా కావాలో అవన్నీ కూడా ఇప్పించే బాధ్యతను నేను తీసుకుంటా. ముందు ముందు వాళ్ళు కూడా ఏదైతే నేను ముందు వచ్చి వాళ్ళు అడగంటారో నేను చేశానో, రేపు కూడా రాబోయే రోజుల్లో ఏలూరు ప్రభుత్వ ఆసుపత్రిని అదే విధంగా తీసుకెళ్లాల్సిన బాధ్యత వాళ్ళు తీసుకోవాలని సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఈరోజు ఏలూరు గవర్నమెంట్ హాస్పిటల్లో కార్డియాక్ అవేర్నెస్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసామండి. పీవీఆర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ విజయవాడ వారి సౌజన్యంతో ఇవాళ మన చీఫ్ గెస్ట్గా మన బడేటి చంటి గారు, రాధాకృష్ణ గారు మా ఆహ్వానాన్ని మన్నించి ఆయన కార్యక్రమాన్ని ప్రారంభించారు సార్. ఆయన ప్రత్యేక హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే మన డిప్యూటీ సూపరింటెండెంట్ గారికి డాక్టర్ సుధాకర్ గారికి, డిప్యూటీ సూపరింటెండెంట్ గారు డాక్టర్ మల్లికార్జున గారికి, ఆర్ఎంఓ గారికి దుర్గా కుమార్ గారికి, అలాగే మన రాజేష్ గారికి మా ప్రత్యేక హృదయపూర్వక ధన్యవాదాలు. Cardiac awareness program cardiac awareness program ప్రతి ఒక్కళ్ళు కూడా ఉపయోగించుకోవాలి. హ్యూమన్ బాడీలో హార్ట్ అనేది చాలా ఇంపార్టెంట్ ఆర్గన్. బిజీ షెడ్యూల్లో హార్ట్ని పట్టించుకోకుండా పేద ప్రజలు డబ్బులు లేక ఎంతో మంది మరణించడం జరుగుతుంది. హార్ట్ స్ట్రోక్ వస్తే విత్ ఇన్ టూ అవర్స్లో చనిపోవడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా అవేర్నెస్ అనేది ఇంపార్టెంట్. అవేర్నెస్ అంటే ఖచ్చితంగా ఫార్టీ ఇయర్స్ దాటిన వాళ్ళందరూ స్క్రీనింగ్ ప్రతి ఒక్కళ్ళు చేయించుకోవాలి. షుగర్, బీపీ ఉన్న వాళ్ళు చేయించుకోవాలి. ఫ్యామిలీ హిస్టరీ ఉంటే కూడా చేయించుకోవాలి. అలాగే ఫుడ్ హ్యాబిట్స్లో ఏమైనా డిఫరెన్సెస్ ఉన్నా కూడా డెఫినెట్గా చేయించుకోవాలి. అలాగే స్ట్రెస్ ఉన్నా కూడా చేయించుకోవాలి. ప్రతి ఒక్కళ్ళు కూడా టూడీ ఎకో, ఈసీజీ ప్రతి సోమవారం, శుక్రవారం.
జనరల్ హాస్పిటల్ ఏలూరు మరియు P V R cardiac and multi speciality hospital Vijayawada వారి సౌజన్యంతో ఈరోజు జీజీహెచ్ ఏలూరు నందు ఉచిత మెగా వైద్య శిబిరం, అందులోనూ కార్డియాక్ పరీక్షలకి పెద్దపీట వేస్తూ ఈ శిబిరాన్ని ఆర్గనైజ్ చేయటం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఏలూరు నియోజకవర్గ గౌరవ శాసనసభ్యులు శ్రీ బడేటి రాధాకృష్ణ చంటి గారు ముఖ్య అతిథిగా విచ్చేసి ఈ శుభారంభాన్ని ప్రారంభించడం జరిగింది. అండ్ దీంట్లో భాగంగా క్లినికల్ కార్డియాలజిస్ట్ వినయ్ గారు, అలానే P V R multi speciality hospital M D doctor Paturi Venkatarama Chowdary గారు, అలానే న్యూరో సర్జన్ పువ్వాడ రామకృష్ణ గారు కూడా అటెండ్ అవ్వడం జరిగింది. అలాగే ఈ శిబిరానికి మాకు ఎంతో సహాయ సహకారాలు అందించిన government general hospital superintendent Sudhakar గారు, డిప్యూటీ సూపరింటెండెంట్ మల్లికార్జునరావు గారు, అలానే ఆర్ఎంఓ సుధాకర్ గారికి పీవీఆర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ తరఫున ఎంతో ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాము. సో ఈ ప్రోగ్రాం ద్వారా ఈ
ఏలూరు నగరంలో కలెక్టరేట్ వద్ద ఈ రోజు అంగన్వాడీ కార్యకర్తలు, ఆశా వర్కర్లు సిఐటి ఆధ్వర్యంలో భారీ ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా వారు రాజకీయ వేధింపులు, చిరుద్యోగులపై కక్ష సాధింపులు చర్యలు ఆపాలంటూ నినాదాలు చేశారు. జిల్లా వ్యాప్తంగా వివిధ గ్రామాల్లో రాజకీయ కక్ష సాధింపులు ఎక్కువ అవుతున్నాయని విమర్శించడం జరిగింది. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి తగు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ ధర్నాలో పలువురు మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పరిపాలన చేయడం అంటే మీరు ముందు నేర్చుకోవాలని చెబుతా ఉన్నాం అధికార పార్టీ నాయకులకి.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సిఐటి రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు అన్ని జిల్లా కలెక్టర్ ఆఫీసుల దగ్గర సిఐటి ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలు పిలిపించింది. మన ఏలూరు జిల్లాలో కూడా గత రెండు నెలల ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మన ఏలూరు జిల్లాలో సుమారుగా నలభై ఐదు మంది వివోఏలను తొలగించారు అక్రమంగా, ఎలాంటి ప్రొసీజర్ పాటించకుండా. అలాగే మధ్యాహ్న భోజన కార్మికుల్ని సుమారుగా ఇరవై ఐదు మందిని తొలగించారు. అలాగే పంచాయతీ వర్కర్లను అడ్డగోలుగా తొలగిస్తా ఉన్నారు. పెదవేగి మండలంలో ఒక సెంటర్లో అంగన్వాడీ టీచర్ నాయని కూడా అక్రమంగా తొలగించారు. అనేక చోట్ల మధ్యాహ్న భోజన కార్మికుల్ని వాళ్ళ యొక్క వంట పాత్రను కూడా బహిరంగ విసిరివేసి వారు ఆ రకంగా అధికార అహంకారాన్ని ప్రదర్శిస్తున్నారు. ఇది మీకు తగదని చెప్పడం కోసం ఈ యొక్క ధర్నా నిర్వహిస్తా ఉన్నాం. ఏలూరు జిల్లా వ్యాప్తంగా వందలాది మంది మహిళలు వారి యొక్క బాధలను తెలియజేయడం కోసం అక్రమ తొలగింపు, అక్రమ వేధింపుల్ని నిరసిస్తూ ఈ రోజు ఇక్కడికి వందలాది మంది మహిళలు హాజరయ్యారు. అందుకోసం ఇప్పటికైనా కానీ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం, మీరు గతంలో వైఎస్ఆర్ పార్టీని మీరు విమర్శించారు, మీరు అప్రజాస్వామిక చర్యలు చేపడుతున్నారని మీరు విమర్శించారు, అందుకోసం వాళ్ళని ఓడించారు ప్రజలు. మీరు కూడా జగన్మోహన్ రెడ్డి గారి దారిలోనే వెళ్లాలనుకుంటే మేము చేయగలిగేది ఏం లేదు. ప్రజాస్వామ్యాన్ని గౌరవించాలి.
కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈ రోజు స్కీమ్ వర్కర్గా మధ్యాహ్న భోజన వర్కర్గా పనిచేస్తున్న ఇరవై ఏళ్ళు బట్టి పనిచేస్తా ఉన్నాం. ఈ పథకం ఎప్పుడైతే పెట్టారో అప్పటి నుంచి కూడా ఎన్ని ఒడిదుడుకులున్నా మధ్యాహ్న భోజన పథకం నిర్వహించాలంటేనే చూస్తా ఉన్నాం. ప్రభుత్వం ఇన్ టైంలోని బడ్జెట్ ఇవ్వదు, వేతనాలు వేతనాలు ఇవ్వదు. కానీ మేము ఎదురు పెట్టుబడులు పెట్టి మధ్యాహ్న భోజన పథకాన్ని నిర్వహిస్తున్న స్కీమ్ వర్కర్ల మీద ఈ రోజు అక్రమంగా తొలగిస్తా ఉన్నారు. మేము చాలా ఆశలో ఆశతో ఉన్నాం. కూటమి ప్రభుత్వం వచ్చింది కాబట్టి మాకు ఏమన్నా వేతనాలు పెంపుదల చేస్తదేమో, బడ్జెట్ ను కేటాయిస్తదేమో అని చాలా ఆశగా ఎదురు చూసాం. కానీ ఆశగా ఎదురు చూస్తున్న మధ్యాహ్న భోజన వర్కర్స్ పైన ఈ రోజు అక్రమ తొలగింపులు పాల్పడడం సరికాదనేసి మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా. మే మేము అడిగేది ఒకటే, ఈ ఈ పథకంలో పనిచేస్తున్న వేల మంది కార్మికులు ఉన్న జిల్లాలోని ఈ రోజు చూస్తే కనుక పెదవేగి మండలం, ప్రధానంగా పెదవేగి మండలంలోని అంకమ్మన కార్మికురాల్ని అర్ధంతరంగా మీరు తప్పుకోవాలి, మా ప్రభుత్వం వచ్చింది కాబట్టి మా ప్రభుత్వంలో మనుషుల్ని పెట్టుకుంటాము, మీరు వెళ్ళిపోతారా లేదా అనేసి నిర్దాక్షిణ్యంగా కూడా వంట సామాన్లు ఏవైతే ఉన్నాయో బయటకు విసిరేశారు. మేమేం నేరం చేశాం? అక్కడ ఉన్న పిల్లలు, వాళ్ళ భర్తలు, వాళ్ళ
ఏలూరు జిల్లాలోని జంగారెడ్డిగూడెం డివిజన్ లో అందుబాటులో ఉన్న ఇసుకను ఉచితంగా ఇవ్వాలని కలెక్టరేట్ వద్ద ఐఎఫ్టీయూ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించడం జరిగింది. భవన నిర్మాణ కార్మికులకి ఇసుకను ఉచితంగా ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఐఎఫ్టీయూ నాయకులు బద్దా వెంకట్రావు మాట్లాడుతూ ఏలూరు జిల్లాలో ఇసుక ర్యాంపును పోలవరం నియోజకవర్గంలోని కుక్కునూరు ప్రాంతంలో ఏర్పాటు చేయడం వలన ఈ చివర ఉన్న జిల్లా వాసులకు ఇసుక లేక, భవన నిర్మాణాలు పనులు లేక కార్మికులు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన వ్యక్తపరిచారు. ఈ ప్రాంతంలో ఇసుక ర్యాంపు ఏర్పాటు చేసి కార్మికులను ఆదుకోవాలని, లేని పక్షంలో భవన నిర్మాణ కార్మికులు ఐకమత్యంగా పోరాటాన్ని ఉధృతం చేస్తామని తెలిపారు.
ప్రభుత్వం ఇచ్చిన హామీలను, ఉచిత ఇసుక హామీలను, ఉచిత ఇసుక హామీలను ఉన్న కొవ్వూరు రిచ్ ఇసుకను ఏలూరు జిల్లా ప్రజలకు అందుబాటులో ఉన్న కొవ్వూరు రిచ్ ఏలూరు. ఓకేనా? పద్దా వెంకట్రావు, ఐఎఫ్టి అనుబంధ AP ప్రగతిశీల భవన ఇతర నిర్మాణ కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఏలూరు జిల్లా కలెక్టరేట్ దగ్గర భవన నిర్మాణ కార్మికుల యొక్క సమస్యలు పరిష్కరించాలని కోరుతూ ధర్నా కార్యక్రమం చేపట్టాం. ఏలూరు జిల్లాకు ఇసుక ర్యాంప లేదు, ఏలూరు జిల్లాకు నిర్మాణం చేయడానికి సక్రమైనటువంటి ఇసుక లేదు. ఇసుక ర్యాంపుని అందుబాటులో ఉన్నటువంటి కొవ్వూరు గోదావరి ఇసుకని అందుబాటులో తీసుకొచ్చి ఏలూరు జిల్లా ప్రజల యొక్క నిర్మాణ రంగాన్ని అభివృద్ధి చేయడానికి ప్రభుత్వం, ప్రభుత్వ అధికారులు, జిల్లా కలెక్టర్ వారు ప్రయత్నం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఏలూరు జిల్లాకు నూట డెబ్బై కిలోమీటర్లు ఉన్నటువంటి కొక్కునూరు ప్రాంతంలో గోదావరి ఇసుక రిచ్ ఏర్పాటు చేశారు. అది తెలంగాణకు బార్డర్ లో ఉంది. ఇక్కడికి రావాలంటే ట్రాన్స్పోర్ట్ ఛార్జీ చాలా ఎక్కువ అవుతుంది. ఆ రకంగా నిర్మాణాలు జరగవు. నిర్మాణాలు జరగకపోతే కార్మికులకు ఉపాధి ఉండదు, భవన నిర్మాణ కార్మికులకు పని ఉండదు, ఆకలితో అలమలాడే పరిస్థితి ఉంటుంది. కనుక బాబు గారు ఇచ్చిన ఉచిత ఇసుక హామీలు అమలు అవ్వాలంటే, అమలు చేయాలంటే అందరికి అందుబాటులో ఇసుకని తీసుకురావాలి, భవన నిర్మాణ కార్మిక ఉపాధి భద్రత కల్పించాలి, పని కల్పించాలి. అదే విధంగా కొవ్వూరు రిచ్ లో ఉన్నటువంటి ఏదైతే ఇసుక ఉందో ఇసుక ఏలూరు జిల్లా ప్రజలకి అందుబాటులో తీసుకురావాలని చెప్పేసి కోరుతున్నాం. లేని పక్షంలో నిర్మాణ రంగ కార్మికులందరూ ఐక్యం చేసి ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఏలూరు జిల్లా చింతలపూడి మండలం రాఘవాపురం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యాధికారి కిరణ్ చైతన్య వర్షాకాలంలో వచ్చే సీజనల్ వ్యాధుల్ని గురించి ప్రజలకు అవగాహనని కల్పించడం జరిగింది. కొన్ని సూచనలు సిటీ న్యూస్ ద్వారా ప్రజలకు తెలిపారు.
గత కొన్ని రోజులుగా పడుతున్న వర్షాల కారణంగా అనేక చోట్ల నీరు నిల్వ ఉండటం వలన దోమలు ఎక్కువగా ప్రబలి dengue, malaria, typhoid, chikungunya లాంటి వ్యాధులు వస్తున్నాయని కనుక ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని తెలియజేశారు. నీరు ఎక్కువగా నిల్వ ఉంచడం వలన దోమలు చేరుతాయని, సాధ్యమైనంత వరకు మన ఇంటి పరిసర ప్రాంతాల్లో నీరు నిల్వ లేకుండా చూసుకోవాలని తెలిపారు. బ్లీచింగ్, శానిటైజేషన్ తరచుగా చేసుకుంటూ ఉండాలని తెలియజేశారు. ఇలా తగు జాగ్రత్తలు తీసుకోవటం వలన చాలా వరకు సీజనల్ వ్యాధులు బారిన పడకుండా మనల్ని మనం కాపాడుకోవచ్చని, కాబట్టి ప్రజలందరూ అప్రమత్తంగా ఉండి జాగ్రత్తలు తీసుకోవాలని డాక్టర్ కిరణ్ చైతన్య తెలిపారు.
నా పేరు డాక్టర్ కె కిరణ్ చైతన్య అండి. నేను రాఘవపురం P H C medical officer. Seasonal diseases ఎక్కువగా వ్యాపించే టైం అనేది, ఎందుకంటే వర్షాలు కంటిన్యూస్గా పడుతున్నాయి. పడి ఆగడం పడి ఆగడం వల్ల కొంచెం ఎక్కువ ఈ వెక్టర్ బోర్న్ డిసీజెస్ ఎక్కువ ప్రబలించే అవకాశం అవకాశం ఉంది. సో టైఫాయిడ్, డెంగ్యూ, మలేరియా ఎక్కువ ఫీవర్లు నమోదయ్యే రోజులు ఇవి. సో అందరూ జాగ్రత్తలు పాటించాలి ఖచ్చితంగా. ఇంట్లో కాచి చల్లార్చిన నీళ్లు తాగి తాగాలి. అలాగే పరిసర పరిసరాలు కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. ఎందుకంటే డెంగ్యూ కూడా చాలా సివియర్ ఫీవర్ అనేది, దాంట్లో కూడా రక్తకణాలు పడిపోవడం అలాంటివి జరుగుతుంది. సో ఈ డెంగ్యూ, మలేరియా ఎలాంటివి రాకుండా దోమలను అరికట్టేలాగా మస్కిటో నెట్స్ వాడటం, అలాగే ఈ వాటర్ ఎక్కువ స్టోరేజ్ లేకుండా, స్టాగ్నెంట్ వాటర్ ఎక్కడా లేకుండా చూసుకోవాలి. అలాగే ఎక్కువ ఫ్రిడ్జ్ వెనకాల, అలాగే కూలర్లో కూడా వాటర్ స్టోరేజ్ ఉంటుంది, దాంట్లో కూడా దోమలు పెరిగే అవకాశం ఉంది. అది కూడా జాగ్రత్త చూసుకుని ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవాలి. సో ఈ ఫీవర్స్ ఎక్కువ నమోదు అవ్వకుండా, ఎక్కువ రాకుండా కొంచెం ఈ దోమలు అరికడితే మనం ఎక్కువ డెంగ్యూ, మలేరియాని అరికట్టవచ్చు. సో అందరూ ఇంట్లో కాచి చల్లార్చి తాగి కొంచెం డీహైడ్రేట్ అవ్వకుండా కొంచెం వాటర్ ఎక్కువ తీసుకోవడం, కొంచెం ఫ్లూయిడ్స్ ఎక్కువ తీసుకోవడం మంచిది.
ఆదాని, అంబానీ లాంటి కార్పొరేట్ కంపెనీల నుంచి రైతుల వ్యవసాయాన్ని కాపాడాలని ఈ నెల తొమ్మిదిన క్విట్ ఇండియా డే సందర్భంగా సంయుక్త కిసాన్ మోర్చా ఇచ్చిన పిలుపులో భాగంగా కార్పొరేటర్ క్విట్ ఇండియా నినాదంతో జరుగుతున్న నిరసన కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘాల సమన్వయ సమితి జిల్లా సమావేశం పిలుపునిచ్చింది. ఈ సమావేశంలో వివిధ సంఘాల నాయకులు ప్రసంగించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. పంటల బీమా పథకాన్ని కార్పొరేట్ కంపెనీలకు కట్టబెట్టారని, అదేవిధంగా ఎనభై శాతం లాభాల పేరుతో కంపెనీలు దోచేస్తున్నాయని విమర్శించడం జరిగింది. ఢిల్లీ రైతాంగం ఉద్యమం సందర్భంగా ఇచ్చిన హామీలు అమలు చేయకుండా మోసగించడం దారుణమని తెలిపారు. ఆగస్టు తొమ్మిదో తేదీన నిరసన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు.
కార్పొరేట్ కార్పొరేట్ నిరసన కార్యక్రమాలను కార్పొరేట్ నిరసన కార్యక్రమాలను రైతు సంఘాలు, కార్మిక సంఘాల ఐక్యత తేవాలి. మద్దతు ధరల గ్యారంటీ చట్టం.
జిల్లా కార్యదర్శి ఈరోజు ఏలూరులో స్ఫూర్తి భవనంలో సంయుక్త కిసాన్ మోర్చా జిల్లా సమావేశాన్ని నిర్వహిస్తా ఉన్నాం. ఈ సమావేశంలో ప్రధానంగా ఆగస్టు తొమ్మిదో తారీఖున క్విట్ ఇండియా డే సందర్భంగా క్విట్ కార్పొరేట్స్ అనే నినాదంతో దేశవ్యాప్తంగా సంయుక్త కిసాన్ మోర్చా నిరసన కార్యక్రమాన్ని పిలిపించింది. జిల్లాలో ఏలూరుతో పాటు అన్ని పట్టణ మండల కేంద్రాల్లో కూడా ఈ నిరసన కార్యక్రమాలు విజయవంతం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఏలూరులో ఆగస్టు తొమ్మిదో తారీఖున విజయవిహార్ సెంటర్లో ఉన్న ఏదైతే రిలయన్స్ షాపింగ్ మాల్ దగ్గర ఈ నిరసన కార్యక్రమం జరుగుతూ ఉన్నది. కాబట్టి కార్మికులు, రైతాంగం పెద్ద ఎత్తున పాల్గొస్తున్న కోరుతా ఉన్నాం. ప్రధానంగా ఇవాళ కార్పొరేట్ కంపెనీలు ఇవాళ వ్యవసాయ రంగాన్ని అలాగే రైతాంగాన్ని నిలువునా దోచేస్తా ఉన్నాయి, కబలిస్తా ఉన్నాయి. ఒక రకంగా చెప్పాలంటే దేశ సంపదని లూటీ చేస్తా ఉన్నాయి. మరి ఆ లూటీకి కేంద్ర మోడీ ప్రభుత్వం వత్తాసు పలుకుతూనే వాళ్ళకి అనేక రాయితీలు ప్రకటిస్తా ఉన్నది.
జిల్లా కిసాన్ సెల్ నాయకులు, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు. ఇలా ముఖ్యంగా మరి మోడీ చూస్తే ఓన్లీ అంబానీ అదానీ కోసం పనిచేస్తున్నట్టుగా వ్యవహరిస్తున్న తీరు మనం రైతుల పట్ల, రైతు సంఘాల పట్ల కానీ మరి వ్యవసాయ మద్దతు ధరల విషయంలో కూడా చూసాం. మరి గతంలో రైతులు పద్నాలుగు నెలలు చేసినప్పటికీ ఏ మాత్రం పట్టించుకోకుండా ఇవాళ మన అందరూ కూడా కలిసి ఇండియా కూటమి నాయకులు అందరూ కలిసి ఒక నిర్ణయం తీసుకున్నారు. ఏ విధంగా అయితే మనం ఆ రోజున బ్రిటిష్ వాళ్ళ భారత్లో క్విట్ ఇండియా ఉద్యమం చేపట్టామో, ఇవాళ క్విట్ కార్పొరేట్ రంగం అనే నినాదంతో ఇవాళ ప్రజల దగ్గరికి వెళ్ళమని ఎస్కేఎం వారు పిలిపించారు. ఆ పిలుపులో ఇవాళ అందరం కలిసి కూర్చుని కూడా మాట్లాడుకుని మేమందరం ఒకటే నిర్ణయం, ఇవాళ ఏ ఏ కార్పొరేట్ రంగాన్ని క్విట్ కార్పొరేట్ అనే నినాదంతో దీంట్లో కూడా ముఖ్యంగా రైతులు కాకుండా ప్రజలందరూ కూడా పాల్గొనాల్సిన అవసరం ఉంది. ఇవాళ సామాన్యుడు కొనలేని ధరలు వాళ్ళు చూస్తే, మరి మోడీ చూస్తే ఒక పారిశ్రామిక
వీటన్నిటికీ నిరసనగా దేశ స్వాతంత్ర పోరాటంలో క్విట్ ఇండియా ఉద్యమానికి ఉన్న ప్రత్యేకత అందరికీ తెలిసిందే. బ్రిటిష్ వాళ్ళని ఈ దేశాల నుంచి ఎలగొట్టడానికి సాగిన రెండు వందల సంవత్సరాల మహత్తర స్వాతంత్ర పోరాటం ఒక ఎత్తు అయితే, క్విట్ ఇండియా ఒక ఎత్తు. అందుకోసం ఈ కార్పొరేట్ కంపెనీలు వ్యవసాయ రంగాన్ని, కార్మికుల్ని కూడా కబళించి వేస్తున్న సందర్భంగా అన్ని కార్మిక సంఘాలు, రైతు సంఘాలు ఆ రోజు అంటే క్విట్ ఇండియా పిలిపించింది ఆగస్టు తొమ్మిదో తేదీన. ఆ రోజున క్విట్ కార్పొరేట్ కంపెనీలు అని చెప్పేసి నినాదంతో ఒక కార్యక్రమాన్ని ఇచ్చింది. దీన్ని అన్ని సంఘాలు ఏలూరు ఆఫీసులో స్ఫూర్తి భవన్లో కూర్చొని తొమ్మిదో తారీఖుని జిల్లాలో ఎలా
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.